అకస్మాత్తుగా ఒక రోజున ఏడేళ్ల శివాజీ తల్లి ముందు పిల్లి కూనల వంటి కళ్ళు తెరిచి తెరవని పసికూనలను తీసుకువచ్చి తల్లికి బహుకరించబోయాడు. అవేంటంటే ఒక పులి పిల్లను, ఒక సింహం పిల్లను కిందికి దించాడు. నమస్తే అందరికి. లాస్ట్ వీడియోలో ఛత్రపతి శివాజీ తల్లి జీజాబాయి గురించి, జీజాబాయి శివాజీ పుట్టబోయే ముందు ఎన్ని పూజలు చేసింది, ఋషి వచ్చి ఇచ్చిన మామిడి పండు తిన్న తర్వాత ఏం జరిగింది అన్న విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఆ మామిడి పండు తిన్న తర్వాత వాటి ఫలితంగా రోజు రోజుకు పున్నమి చంద్రుని వలె జీజాబాయి గర్భంలో పెరిగిన పండుగ శివనేరి కోట బుర్జుల పైన ఉదయ సూర్యుడు బంగారు కిరణాలతో ఉదయిస్తున్నట్టు శివాజీ బాలచంద్రుడు అద్భుత శుభలగ్నంలో జన్మించాడు. ఫలితంగా హిందూ ధర్మ ఆశాజ్యోతి, ధర్మ పరిరక్షకుడిగా కారణ జన్ముడై దివ్య సాముద్రిక లక్షణములు కలిగిన వరపుత్రుణ్ణి శుభ గడియల్లో జన్మనిచ్చింది జీజాబాయి. శివాజీ కుటుంబానికి ఒక కుటుంబ పురోహితుడు ఉండేవాడు. అతని పేరు దాదాజీ కాండదేవ్. ఆయన పిల్లవానికి పురిటి స్నానం చేయించి పిల్లవాడిని తులసి కోటకు, గోమాతకు ప్రదక్షిణం చేయించాడు కుటుంబ పురోహితుడు కాండదేవ్. తల్లి జీజాబాయికి తన పసిబిడ్డ ప్రాణం మీద తీపితో తన చుట్టూ వ్యాపించి ఉన్న హంతకుల భయం పీడిస్తూనే ఉండేది. అలా పసిపిల్లవాడిని జాగ్రత్తగా సాకుతూ వచ్చేది. ఉదయాన్నే పురిటి బిడ్డ శరీరానికి ఆలయ దీపారాధన చేసిన నెయ్యితో మాలీసు చేసి మర్దించేది. తలపైన ఆవు నెయ్యితో చిరంజీవులైన ఆంజనేయ, అగస్త్య శ్రీరామచంద్రులను స్మరిస్తూ తలంటేది. అలనాడు తల్లి కౌశల్యాదేవి రామచంద్రుని దీవించినట్టే మంగళ శ్లోకాలు పాడుతూ ఇలా దీవించేది. ఓ నా చిట్టి తండ్రి, పూర్వం అమృతం తెచ్చి రాక్షసులను ఇంద్రుడను జయించిన తన కుమారుడైన గరుత్మంతుణ్ణి దీవించిన వినతామాత దీవెనలు నీపై రక్షణగా ఉండుగాక. శ్రీరామచంద్రమూర్తి రాక్షస సంహార్థం వనవాసానికి బయలుదేరే ముందు జగన్మాత కౌశల్యాదేవి దీవించిన ఆశీస్సులే నీకు మంగళం గాక అంటూ సంతోషంతోనూ దిగులుతోనూ మంగళ శ్లోకాలు పాడుతూ స్నానం చేయించేది. హాయిగా తల్లి వేడి వేడి నీళ్లు లాలపోస్తుంటే ఆనందంగా కళ్ళు మూసుకొని శివబాలుడు బోసి నవ్వులు నవ్వుతుండేవాడు. శివాజీ తండ్రి షహాజీ బీజాపూర్ సుల్తాన్ల కింద పనిచేసేవాడు. ఆ పని చేస్తున్న దగ్గరనే షహాజీకి కొందరు శత్రువులు ఉండేవారు. ఒక రోజు షహాజీని చంపడానికి శివనేరి కోట దగ్గరకు వచ్చారు. వెంటనే తల్లి ప్రమాదాన్ని పసిగట్టి తన ప్రాణం పోయినా పర్లేదు, పసిపిల్లవాడిని బ్రతికించాలని, చిరంజీవిలా చాలా కాలం బ్రతకాలని గట్టి ధైర్యంతో తనకు నమ్మకస్తురాలైన కొందరు మనుషులకిచ్చి పంపించింది. అక్కడి నుండి ఒక పెట్టెలో పెట్టి వాటి పైన ఆకులు పువ్వులు వేసి అక్కడి నుండి తొందరగా అడవిలోకి పంపించింది. వాళ్ళు అటు వెళ్ళగానే ఇటు నుండి సైనికులు వచ్చారు. షహాజీ కోసం శివనేరి కోట చుట్టూ చుట్టుముట్టారు. కుటుంబ పురోహితుడు కాండదేవ్ గురువు కోట డోర్స్ ఓపెన్ చేసి వచ్చిన శత్రువులను లోపలికి వచ్చి వెతుక్కోమన్నాడు. ఆ సైనికులు ఆశ్చర్యపోయారు. వాళ్ళ కోట మొత్తం చూశారు, ఎక్కడ కూడా షహాజీ కనిపించలేదు. జీజాబాయిని మాత్రం చూశారు. ఇప్పుడు జీజాబాయిని చంపితే పెద్దగా లాభం లేదని అక్కడ దొరికిన మంచి మంచి వస్తువులను అయితే ఎత్తుకుని పోయారు. ఈ భర్త ఎక్కడున్నాడని కొద్దిసేపు బెదిరించారు. ఇంత బెదిరించినా చెప్పకపోయేసరికి ఇక అక్కడ నుండి వెళ్ళిపోయారు. కొంచెం ఊపిరి పీల్చుకుంది జీజాబాయి. చిన్న పిల్లవాడైన శివాజీని మాత్రం రోజుకొక ప్లేస్ మార్చుతూనే ఉండేది. అలా ప్రమాదం ఉన్నన్ని రోజులు జీజాబాయి నేర్పుతో పిల్లవాడైన శివాజీని కాపాడుతూ వచ్చేది. తర్వాత కొన్ని రోజుల తర్వాత గురుదేవుడైన కాండదేవ్ కోటలోకి ఎవరు రాకుండా కోట చుట్టూ ఏమైనా చేయాలని గట్టి బందోబస్తుకు పూనుకున్నాడు. కోట చుట్టూ పెద్ద పెద్ద వలయాలు, ముళ్ళ కంచెలు, తుమ్మ చెట్లు, పెద్ద పెద్ద ముళ్ళ చెట్లను నాటించాడు. శివనేరి ఫోర్ట్ కొండ చివరకు పైన ఎక్కడ ఉన్న జీజాబాయి భవనానికి చుట్టూరా కొండ మొదల నుంచి పైకి ఎక్కే వరకు పెద్ద పెద్ద కంచె చెట్లను నాటించాడు. దారికి రెండు వైపులా చిల్లకంప పొదలు, గచ్చ పొదలు నాటి వాటికి బయట మామిడి చెట్లు, సపోటా చెట్లు, జామ చెట్లు, కొబ్బరి చెట్లు, అలా పండ్ల చెట్లు అన్నిటిని నాటించాడు. అవి కొండపైకి ఎక్కే దారిలో రెండు వైపులా ఒక పెద్ద గోడలాగా ఎత్తుగా పెరిగి సూర్యరశ్మి కూడా పడకుండా పచ్చని ఆకుల కప్పుతో కప్పివేశాయి. పైకి ఎక్కాలంటే గుండ్రంగా తిరుగుతూ అనేక అంతస్తులుగా పైకి మెట్టు మెట్టు ఎక్కిపోవాల్సి వచ్చేలాగా పైకి ఎక్కాలంటే అక్కడే గుండ్రంగా తిరుగుతూ చాలా టైం పడేటట్టు చేశాడు. దాని వల్ల ఎవరైనా కొండపైకి రావాలన్నా డైరెక్ట్ గా ప్రవేశించలేరు. ఆ ఫోర్టు చుట్టూ తిరుగుతూ తిరుగుతూ పైకి ఎక్కాలి. దాని వల్ల పైన కోట బుర్జుల మీద కూర్చున్న కాపలా రక్షకులకు కింది నుంచి ఎవరు వస్తున్నారో ముందే తెలిసిపోతుంది. దాని వల్ల ఫోర్టు తలుపులు మూసేయడం గాని ఆ అవసరమైన సమయం సరిపోతుంది. దానికి తోడు కోటపైకి ఎక్కే వెడల్పు కూడా చాలా తగ్గించి మధ్య మధ్యలో పెద్ద పెద్ద డోర్లు, వాటిని కోట దర్వాజా లాగా చెక్క తలుపుల వంటి టేకు దర్వాజా తలుపులతో ఏర్పాటు చేశాడు. అవి పెద్ద తాటిమానులు ఇతర దుంగలు కలిసి ఎంతో మంది తోసిన లోపల గడియ తీస్తే కాని గేటు తెరుచుకోకుండా కట్టుదిట్టం చేశాడు గురు దాదాజీ కాండదేవ్. అక్కడ సాయంత్రం అయితే చాలు మొత్తం చీకటే. చీకటి పడగానే ఆహారానికి బయలుదేరే చిరుతపుల గర్జనలు, ఎలుగుబంట్లు, అక్కడక్కడ పెద్ద పులులు తిరుగుతూ ఉండేవి. అడవిలో నిత్యం వాటి మధ్య జీవించడానికి అలవాటు పడిన కొండజాతి మావిళ్ళకు అదేం పెద్ద సమస్య కాదు. కింద నుంచి నగరం మైదానంలో నుంచి వచ్చిన వారికి మాత్రం భూతాల మధ్య నుంచి ప్రయాణిస్తున్నట్టుగా బిక్కు బిక్కుమంటూ ప్రాణం అరచేతిలో పెట్టుకుని రావాల్సి వచ్చింది. దాని వల్ల చీకటి పడితే ఎవరు వచ్చేవారు కాదు. అప్పటికీ సరిపోక కొండజాతి వారు అక్కడ అడవిలో పెరిగే వాళ్ళు మావలీలు అంటారు. వాళ్ళు ఎలా ఉండేవారంటే ఉక్కు విగ్రహాలు లాంటి పెద్ద పెద్ద కండలతో వాళ్ళను కాపలా వాళ్ళుగా నియమించాడు. వారికి భోజన సదుపాయం, బట్టలిచ్చి వారి కుటుంబాలకు పాడి పశువులను కూడా ఏర్పాటు చేశాడు. దిక్కు దివాణం లేకుండా ఉన్న వాళ్ళకి గాలికి బతికే ఆ మావలీలకు ఒక్కసారి ఆ సదుపాయం చేసేసరికి వాళ్ళే కొండజాతి యోధులుగా, పెద్ద రక్షక భటలుగా తయారయ్యారు. కాలక్రమేణా ఈ మావలి యోధులే శివాజీ సైనికులుగా శిక్షణ పొంది బాలవీరుడైన శివాజీకి కొండజాతి యుద్ధ సేనలో వీరులైన సైనికులుగా ఏర్పడ్డారు. ఇలా రోజు రోజుకు పెద్దవాడవుతున్న శివాజీ పెద్ద పెద్ద గుట్టల్లోను, మారుమూల కొండ దారుల్లోను, గుహల్లోను, రహస్య మూలాల్లాంటి చీకటి మూలాలు, వింతలు విశేషాలు చూస్తూ అడవంతా తిరిగేవాడు. కొండజాతి వారైన మావలీలు, చెంచులు, కోయలు, కొండదొరలు మొదలైన రకరకాల గిరిజనులను చూసి పోతపోసిన ఉక్కు విగ్రహంలా ఉన్న బలిష్టమైన వారి కండలు తిరిగిన శరీరాలను చూసి అమాయకంగా ఉన్న మాయా మర్మం తెలియని వారి సరళమైన స్వభావంతోనూ ముగ్ధుడయ్యాడు శివాజీ. దాంతో చిన్నప్పటి నుంచి వారిని గిరిజనులుగా, సేవకులుగా కాకుండా ఆత్మీయులుగా, తమతో పాటుగా బంధువులుగా గిరిజన సభ్యులను ప్రేమించడం, ఆదరించడం, వారి కష్టసుఖాల్లో పాలు పంచుకోవడం శివాజీకి అప్రయత్నంగానే అలవాటైపోయింది. అందువల్లనే బయట నవాబులు, ముఘల్ బాద్షాలు, ఇతర రాజుల వద్ద పనిచేసే సైనికుల లాగా కాకుండా కొండజాతి వారైన మావలి యోధులు తమ ప్రాణాలను అడ్డుపెట్టి తమ శివబాలుని, జీజామాతని, గుడిసెల్లోని దేవతా విగ్రహాలను కాపాడినట్టుగా రక్షించుకునేవారు. ఈ విధంగా చుట్టూరా మమకారం, అనుబంధం, గాఢమైన ప్రేమానురాగాలతో పెనవేసుకున్న జాతీయ సైనిక చక్రబంధం శివాజీ భవిష్యత్తుకు గట్టి పునాది వేసింది. శివాజీ పెరుగుతున్న కొద్దీ ధైర్యం చేసి తన మావలి స్నేహితులతో అడవులలో స్వేచ్ఛగా విహరించేవాడు. చెట్ల మీద కిలకిల నవ్వుతూ ఆడుతూ పెరిగే చిలుకలు, అడవి మృగాల జంతువులను వాటి అరుపులను అనుసరించి వాటిలాగే కూత పెట్టడం నేర్చుకున్నాడు. కొబ్బరి చెట్లకు, తాటి చెట్ల పైకి ఎగబాకి కొబ్బరి బొండ్లను, తాటి పండ్లను జలజల రాల్చేవాడు. అలాగే మామిడి చెట్ల పైన, వేప చెట్ల పైన తేనె పట్లను వాటి ఈగలను విదిల్చి తేనె పట్టు తీసేవాడు. అవన్నీ తెచ్చి తల్లి జీజాబాయికి కానుకగా సమర్పించేవాడు. అకస్మాత్తుగా ఒక రోజున ఏడేళ్ల శివాజీ తల్లి ముందు పిల్లి కూనల వంటి కళ్ళు తెరిచి తెరవని పసికూనలను తీసుకువచ్చి తల్లికి బహుకరించబోయాడు. అవేంటంటే ఒక పులి పిల్లను, ఒక సింహం పిల్లను కిందికి దించాడు. అప్పటికే కళ్ళు తెరవని పసికూనలను చూసి జీజాబాయి గట్టిగా అరిచింది, ఏమిటా నాయనా, ఏం తెచ్చావు? శివాబా, నీకు తెలియదా, నిన్ను తల్లి ప్రేమ నుంచి దూరం చేస్తే ఎలా ఉంటదో? పాపం ఈ పసికూనలు కనిపించక వాళ్ళ తల్లి ఎంత బాధపడుతుందో, ఈ పాపం మనకు తలుగుతుంది నాయన అంటూ తల్లి ప్రేమతో మందలించింది. ఆ మాటలు శివాజీ హృదయాన్ని కదిపివేశాయి. బాల శివాజీ హృదయంలో అప్పుడే ధర్మచింతన, ప్రేమ, ఇతర జీవుల మీద దయ మొలకెత్తాయి. అవే భవిష్యత్తులో చేతికి చిక్కిన స్త్రీలను, చిన్న చిన్న బాలకులను ఎట్టి ప్రమాదం లేకుండా తిరిగి వాళ్ళ బంధువులకు అప్పగించేవాడు. ఇలా తన తోటి వయసు వాళ్ళైన కొండజాతి పిల్లలు ఆవలీలను చేరదీసి ఆటలాడడం, చెట్లు చేమలు ఎక్కి దూకి పరిగెత్తడం, చెరువులలో నదుల్లో దూకి ఈతలు కొట్టడం, చెట్ల మీద కాసిన కంటికి నజారుగా కనిపించే పుల్లటి మామిడికాయలను రాళ్లతో గురి చూసి ఆకులకు తగులకుండా కాయను కొట్టి ఉప్పు కారం చల్లుకొని స్నేహితులతో తినేవాడు. పొడవుగా ఉన్న ఏ చెట్లనైనా చిటారు కొమ్మకు ఎగబాకడం నేర్చుకున్నాడు. దీనివల్ల భవిష్యత్తులో శత్రువుల కోటగోడలకు బాకి పై పైకి పోయే నేర్పు, శరీర వ్యాయామం బాల్యంలోనే శిక్షణగా అలవాటు చేయబడ్డాయి. దాంతో శివాజీ అడవుల్లో ఎంత తిరిగినా సాయంత్రానికల్లా సంధ్యా చీకటి పడే సమయానికి తల్లి సంధ్యాదీపం పెట్టేసరికల్లా జీజాబాయి పూజా మందిరం ముందు కనిపించేవాడు. అమ్మతో కలిసి బుడిబిడి మాటలతో రామతారక సంకీర్తన శివనామములను, జగన్మాత దుర్గాదేవి స్తోత్రాలను, విష్ణు సహస్రనామం పాఠం నేర్చుకున్నాడు. తర్వాత తల్లి అరటాకు పరిచిన భోజన పదార్థాలు వడ్డించేది. మొరటు మరాఠాలు తినే ముతుక బియ్యం, జొన్న రొట్టె, మినప రొట్టె, ఆకుకూరలు వంటి నియమితమైన ఆహారమే తినేవాడు. భోజనం తర్వాత గురువు ఖాండదేవ్ వద్దకు వెళ్లి గురువు రామాయణ మహాభారతం కథలు, ధర్మాలు, యుద్ధనీతి, సైనిక వ్యూహ రచనలు, ముహూర్త శాస్త్రం, జపధ్యానంలో మంచి నిష్ఠ, అన్నిటికి మించి అపారమైన భగవద్భక్తి నేర్పించేవాడు. ఇంకా రామచంద్రమూర్తి అవతారం గురించి, రాక్షసులు మునులకు పెట్టే బాధలు, వాళ్ళ బాధలను తీర్చడానికి భగవంతుడు ఎలా అవతరించాడు, బాలరాముడు ఘోర రాక్షసులను ఎలా సంహరించాడు, అవన్నీ మరాఠీ భాషలో కథలు కథలుగా చెప్తుండేవాడు. అలా గురుదేవు దగ్గర రాముడు మాట తప్పని సత్యనిష్ట, ధర్మరక్ష దీక్ష ఎంతటివో, మహాభారత కథలో శ్రీకృష్ణ ప్రభువు మహిమలు, దుర్మార్గులైన కౌరవులతో కృష్ణ ప్రభువు నడిపిన రాజనీతి, యుద్ధనీతి, సేనలు నడిపించే సైన్య వ్యూహాలు, ధనుర్విద్య, అస్త్ర విద్యల గురించి ఎంతో శ్రద్ధతో చెవులు రిక్కించి మరీ వినేవాడు. ఇది ఇలా ఉండగా శివాజీ ఒకరోజు గురువు దాదాజీ ఖాండదేవుతో కలిసి మధ్యాహ్నం వేళ షికారుగా నడిచి వెళ్తున్నాడు. అసలే మహారాష్ట్ర వేడి ప్రాంతం కావడం వల్ల ఎండ మండిపోతుంది. దాదాజీ ఖాండదేవ్ ముఖమంతా మాడిపోయింది, నీరసించిపోయాడు, చెమటలు దారలుగా కారిపోతున్నాయి. దానికి తోడు వేసవి వడగాల్పులు, ఆ తాకుతున్న వేడి గాలికి దాదాజీ నోరు గడ్డగట్టుకుపోయింది. ఉదయం నుంచి భోజనం చేయకపోవడం వల్ల ఆకలి దంచేస్తుంది. అలానే నాలుగు అడుగులు వేసి చూస్తే ఒక మామిడి తోట కనబడ్డది. నీడ కోసం చెట్ల కిందకు చేరుకున్న దాదాజీకి పచ్చటి మామిడి పండ్లు వేలాడుతూ కనిపించాయి. దాహం ఆకలి వేయడం వలన అనుకోకుండానే చేతులు జాచి ఒక మామిడి పండును అందుకున్నాడు. మామిడి పండును నోటి వరకు తీసుకువెళ్లినా తినకుండా ఆగిపోయాడు. వెంటనే శివాజీ, ఏమిటి గురువారు తినకుండానే ఆగిపోయారని అడిగాడు. దాదాజీ ఒక్క మాట కూడా మాట్లాడకుండా శివాజీ నడుముకు వేలాడుతున్న సర్రున కత్తిని బయటకు లాగి తీశాడు. ఊహించేలోగానే దాదాజీ కత్తిని ఎత్తి కుడి చేతిని నరుక్కోబోయాడు. శివాజీ జరగబోయేది ఊహించి గురువు కత్తి పట్టిన చేతిని వెనక్కి లాగాడు. ఏమిటిది శివ, నువ్వు ఎందుకు అడ్డుపడుతున్నావు? పరుల సొమ్ము అపహరించడం దొంగతనం అవుతుంది. ఏ చేతితో దొంగతనం చేస్తే ఆ చేతిని నరుక్కోవడం ధర్మశాస్త్రం విధించిన శిక్ష.
అది నీకైనా నాకైనా ఒకటే అంటూ గురువు చెప్పాడు. శివాజీ గురువును శాంతింపజేస్తూ, మీరు చెప్పింది నిజమే, కానీ మీరు దొంగలించాలనే దృష్టితో మామిడి పండును కోయలేదు, ఆకలి బాధ భరించలేక దాన్ని కోశారు, అది దొంగతనం ఎలా అవుతుందని శివాజీ అన్నాడు. అయినా గురువు వినలేదు. అందుకు శివాజీ బ్రతిమాలి తోట యజమానిని పిలిచి పండు ధరను చెల్లించి, ఇప్పుడు ఇది చోరీ కాదు, దీన్ని ఇప్పుడు మనం కొన్నామంటూ ఆ పండును గురువుకు సమర్పించాడు. ఆనాటి నుండి శివాజీకి ధర్మచింతన హృదయంలో అచ్చుగుద్దినట్టు హత్తుకుంది. ఆ సంఘటనలో గురువు గారు ఆచరించిన ధర్మమే ధర్మ జ్యోతిగా వెలిగి అప్పటి నుండి ఛత్రపతి అయ్యాక కూడా ధర్మరాజ్యంగా రాజ్యాన్ని పరిపాలించాడు. అది ఆయన జీవితంలో ఒక మరుపురాని సంఘటన. శివాజీకి ఆ సంఘటనలో ధర్మాన్ని ఆచరించినప్పటికీ కొన్నిసార్లు ఆపద్ధర్మంగా అధర్మం చేసిన దానికి నివారణ తెలుసుకున్నాడు. ఈ ధర్మజాతి జ్యోతి దాదాజీ వెలిగించిన ఆ తర్వాత శివాజీ సమర్థ రామదాసు అద్భుత జ్ఞాన జ్యోతిగా దేదీప్యమానంగా వెలిగింది. అలా గడిచింది శివాజీ బాల్యం. పెద్దవాడైన తర్వాత శివాజీ అద్భుత జీవితంలో ఎదురైన అనేక ఎగుడుదిగుడు సన్నివేశాలను ఆయన బాల్యంలో గురుదేవ్ కాణదేవ్ చెప్పిన సాయంకాలపు పురాణ కథలే గట్టి పునాది వేసి గొప్ప ధర్మ ప్రవక్తుడుగా అతని శిక్షణకు కొండల్లోని వాతావరణం ఇలా తోడ్పడింది. కొండ దేవతలు హనుమంతుడు, దుర్గా భవాని, భద్రకాళి, సామ్రాజ్య లక్ష్మి వంటి దేవతల గురించి ప్రతి నవరాత్రి పండుగకు శ్రావణ మాసంలోను తల్లినోచే వరలక్ష్మి వ్రతంలోను తెలుసుకుని స్త్రీలపై పవిత్ర భావం, గౌరవ భావం అతని హృదయంలో పెంచుకున్నాడు. క్రమంగా నూతన యవ్వనంలోకి శివాజీ అడుగు పెడుతూనే కొండలు, గుహలు, వాగులు, వంకలు, బీలాలు, సొరంగాలు వంటి అనేక రహస్య మార్గాలతో తన అరచేతిలోని రేఖల్లాగా పరిచయం సంపాదించుకొని స్వేచ్ఛగా అడవుల్లో పులిలా తిరిగేవాడు. భయంకరమైన కొండల్లో, కీకారణ్యంలో రాత్రి పగలు తేడా లేకుండా స్నేహితులైన మావలీల సాయంతో కలిసి స్వేచ్ఛగా తిరిగేవాడు. శివనేరి కోటకు దగ్గరలో ఉన్న శత్రువుల ఫోటులు ఏవి ఎక్కడెక్కడ ఉన్నాయో చుట్టూ ఉన్న చెట్లెక్కి చూసి లోపల వివరాలు తెలుసుకునేవాడు. ఈ విధంగా శివాజీకి కొండ దేశమైన శివనేరి చుట్టూ ఉన్న మరాఠా ప్రాంతం అంతా ఆయనకు సుపరిచితమే అయింది. ఒక సింహానికి అడవి పరదేశం ఎలా అవుతుంది? శివాజీ సింహానికి మహారాష్ట్ర అడవులు ఇప్పటి నుంచి పరాక్రమ స్థానాలే అయ్యాయి. తన కోటలో భయంతో నక్కి ఉండే దశ నుండి బయటకు వచ్చి, గుహలోంచి బయటకు వచ్చి ధైర్యంగా అడవిలో సంచరించే సింహంలాగా మెరుపు వేగంతో గుర్రాలపై పరుగు తీసేవాడు యువకుడైన శివాజీ. ఆ పరుగు ఎక్కడికో భవిష్యత్తులోకి దేనికి దారి తీసిందో రానున్న అతని భవిష్యత్తు తెలుపుతుంది.